అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ నరసింహగౌడ్. Welcome to our channel Vahini car Bazaar, Hanamkonda, Warangal, Telangana state. నా ఫోన్ నెంబర్ 9492776456. నా యూట్యూబ్ మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం. ఈరోజు మీ ముందుకు well maintenance vehicle Innova vehicle తీసుకొచ్చాను. Diesel vehicle Toyota Innova 2.5 V version, top end model diesel vehicle తీసుకొచ్చాను. 2008 మోడల్, 23 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఫిబ్రవరి 2008 manufacture, May 2008 registration అయింది. మే 2023 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయి మనకు వన్ ఇయర్ అవుతుంది. మనకు ఇప్పుడు ప్రజెంట్ ఆర్సీ వ్యాలిడిటీ చేసుకుంటే మనకు 27 to 30,000 మనకు ఖర్చు అవుతుంది. ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్తో సహా మనకు 30,000 అప్రాక్సిమేట్లీ నేమ్ చేంజ్తో సహా చేసుకోవచ్చు. ఈ యొక్క వెహికల్ ఒరిజినల్ రీడింగ్తోని 2,30,000 ఒరిజినల్ రీడింగ్, ఒరిజినల్ పెయింటింగ్, ఎలాంటి యాక్సిడెంట్ హిస్టరీ లేదు. చిన్న చిన్న టచ్అప్లు అయినాయి. ఇంజన్ చాలా బాగుంది, ఎలాంటి నావిగేషన్ స్మోకింగ్ లేదు. టైర్స్ వచ్చేసి మనకు 90-95 ఆల్మోస్ట్ న్యూ అని చెప్తున్నారు. వెల్ మెయింటెనెన్స్ వెహికల్, చాలా తక్కువ రీడింగ్లో తిరిగింది. మనకు ఆర్సీ వ్యాలిడిటీతో చేసిస్తే మనకు 3,50,000 ప్రైస్ చెప్తున్నారు. లేదు, మనమే చేసుకుంటాం ఆర్సీ వ్యాలిడిటీ అనుకుంటే 3,20,000 చెప్తున్నారు. ఈ చెప్పే రేట్ ఫిక్స్ రేట్ కాదు, ఇందులో నెగోషియబుల్ ఉంది, బార్గెన్ చేస్తారు. ఈ యొక్క వెహికల్ మనకు విజయవాడలో అవైలబుల్ ఉంది. ఈ యొక్క వెహికల్ పరంగా చూస్తే ఎక్స్టీరియర్, ఇంటీరియర్ చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఇంటీరియర్ పరంగా చూస్తే central locking, two keys available ఉన్నాయి. స్క్రీన్ ఉంది, ఫుల్ మ్యాట్ ఉంది, power steering, power windows. Exterior పరంగా చూస్తే ఎలాంటి యాక్సిడెంట్స్ లేకు, చాలా బాగుంది నీట్గా, వెల్ మెయింటెనెన్స్తోని చాలా నీట్గా ఉంది వెహికల్ అయితే. మనకు 2,30,000 original reading, engine ఎలాంటి నావిగేషన్లో ఎలాంటి స్మోకింగ్ లేదు, చాలా బాగుంది వెహికల్. ఆర్సీ వ్యాలిడిటీ ఒకటి మైనస్ దీనికి తప్ప మీ ఎలాంటి వంక పెట్టడానికి లేదు. వెహికల్ చాలా బాగుంది. వెహికల్ అయితే మనకు విజయవాడ అవైలబుల్ ఉంది. మీకు ఈ వెహికల్ కావాలంటే దగ్గరుండి ఇప్పిస్తాను. 3,50,000 ఆర్సీ చేయించిస్తారు. లేదు, మనం చేసుకుంటా అంటే 3,20,000, ఇందులో నెగోషియబుల్ ఉంది. ఇలాంటి మంచి మంచి వెహికల్స్ మేము తీసుకొస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వెల్ మెయింటెనెన్స్, చాలా నీట్గా ఉన్న వెహికల్స్, మంచి వెహికల్స్ అయితే మేము ముందు తీసుకొస్తాను. నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారంగా, నాకు తెలిసిన పరంగా, నాకు వెహికల్ నచ్చిన తర్వాతనే మీకు చూపించడం, వెహికల్ మీకు ముందు తీసుకురావడం, మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మంచి మంచి వీడియోలు, మంచి మంచి వెహికల్స్ మీ ముందుకు వస్తా. మీ నరసింహ. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సదా ఎల్లప్పుడూ మీ సేవలో మీ నరసింహగౌడ్ ఎప్పుడు ఉంటారు. Thank you, ధన్యవాదములు. జై హింద్, జై శ్రీరామ్.